జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, kasi varanasi. సుముఖ గణపతి కాశీలో కాశీఖండం ప్రకారం 57వ అధ్యాయంలో మహాదుండి గణపతి 56 గణపతులుగా మారి అనేక అనేక మహిమలు కాశీలో చేసెను. ఈ 56 గణపతిలో 7వ ఆవరణలో ఉన్నటువంటి సుముఖ గణపతి మహిమ. ఈ దుండి గణపతి కాశీని 7 ఆవరణలుగా విభజించగా, అనగా వైకుంఠంలో 7 ద్వారములు, 7 ప్రహరీలు కలవని మనకు పురాణాలు చెప్తున్నవి. అలాగే కాశీని ఈ మహాదుండి గణపతి 7 ఆవరణలుగా, 7 ప్రహరీ గోడలుగా విభజించి ఒక్కొక్క ప్రహరీ గోడకు 8 మూలలు, 4 దిక్కులు, 4 మూలలు 8, అలాగే 7 × 8 56 గణపతులుగా మారాడు. అందులో 7వ ఆవరణలో ఉన్నటువంటి సుముఖ గణపతి వలన అనేక అనేక అదృష్టములు కలవు. అందులో ఒకటి, వీరి దర్శనము, పూజ, సాధన, తపస్సు వలన అతి భయంకరమైన సమస్యలు కూడా అతి సులువుగా పరిష్కరించబడును. ఎన్నో సూక్ష్మ రహస్యములు తెలుపబడును. ఇలా పెద్ద పెద్ద సమస్యలను సునాయాసముగా పరిష్కరించగలడు ఈ యొక్క సుముఖ గణపతి వల్ల. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్.